తులారాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారు ఏంటంటే కనుకనండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులారాశి వారు ఏంటంటే కనుకనండి, చెప్పాలంటే కనుక మీకు ఈ వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక దారుణంగా మోసపోతున్నారు. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీకు మోసం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా మీకు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. నార్మల్గా తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. తులారాశి వారు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక రండి స్వార్థంతో ఉండరు, మూర్ఖంతో ఉండరండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అందరూ నా వాళ్ళు అన్నట్టుగా కలిసిపోతూ ఉంటారు. తులారాశి గుణగణాలు కనుక మనం పరిశీలించుకున్నట్టయితే వీరు అంటే చాలా మంచి వ్యక్తులండి. చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద వేసుకుని కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. ఎక్కువగా కష్టపడే తత్వం అనేది ఉంటుంది. కుళ్ళు కుతంత్రాలు కాకుండా, ఈర్ష్య కాకుండా ఎప్పుడు కూడా బాగుండాలి, అందరితో కలిసి ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, మనం కూడా అందరిలాగా ఎదగాలి, బాగా సంపాదించుకోవాలి, ముందుకు వెళ్ళాలి, అమ్మ నాన్నకు మంచి పేరును తీసుకురావాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ తప్పుదారిలో వెళ్ళటం కానీ, తప్పుగా ఆలోచించటం కానీ ఇలాంటివి చెయ్యరండి. పట్టుదల వ్యక్తులని చెప్పొచ్చు. ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు కూడా నిద్రపోరండి. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. తులారాశి వారు ఏంటంటే కనుక చెప్పాలంటే ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారండి. ఫ్యామిలీ తర్వాత ఏదైనా అంటారనమాట. అది ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీ తర్వాతే అని చెప్తూ ఉంటారు. తులారాశి వారికి ఏంటంటే కనుక ఒక్కొక్కసారి అనుకోకుండా కష్టాలు వచ్చి పడతాయి. వచ్చి పడ్డప్పుడు ఏంటంటే కనుక భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటారండి. ఆ భగవంతుడు కూడా ఏంటంటే కనుక వారి ప్రార్థనను అందుకుని ఆ యొక్క అంటే సమస్యను తీర్చేస్తాడనమాట. ఆ కష్టాల నుంచి వారిని బయటపడేస్తారు. కాబట్టి దైవభక్తి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా అలా గనక మనం చూసుకున్నట్టయితే తులారాశి వారికి అండి, ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుంది. ఈ వ్యక్తి వల్ల మీరు ఏంటంటే కనుక దారుణంగా మోసపోతారనమాట. ఆ వ్యక్తి ఎవరో ఏం కాదండి, మీ స్నేహితుడు అని చెప్పొచ్చు. మీ స్నేహితుడి వల్ల ఏంటంటే కనుక చాలా ఇబ్బంది కలుగుతుంది, మోసం జరుగుతుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా ఏంటంటే కనుక మీ మీద మీరు చెయ్యని తప్పుని అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తిని మీరు కొంచెం దూరం పెడితే మంచిదనమాట. ఈ వ్యక్తి వల్ల ఇప్పటివరకే మీకు మోసం అనేది జరిగింది, మళ్ళీ మీరు మోసపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ వ్యక్తి స్నేహితుడు కాబట్టి ఏంటంటే కనుక మీకు క్లోజ్ కాబట్టి మీరేంటంటే కనుక ఈ వ్యక్తితో చాలా చక్కగా ఉంటారు. అలానే కాకుండా కలిసిపోతారు. ఈ వ్యక్తిని ఏంటంటే కనుక మీ ఇంట్లో వ్యక్తిలాగా చూస్తారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక మీ స్నేహితుడు వినక మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీ మీద నిందలు వేయటం, మీరు అంటే చెయ్యని తప్పుని ఏంటంటే కనుక మీ మీద మోపటం ఇలాంటివి చేస్తూ ఉంటాడనమాట. ఆ వ్యక్తిని కొంచెం దూరంగా పెట్టండి. మీ ఫ్రెండ్స్ పరంగా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కొంతమందికి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఫ్రెండ్స్ పరంగానే చెడు జరుగుతుందండి. ఇక్కడ అంటే కొన్ని నిందలు అంటే కనుక చెప్పాలంటే మీరు అంటే చేసే పనుల దగ్గర కొంచెం ఏంటంటే కనుక ఆడవాళ్లకు సంబంధించిన నిందలు మీ మీద పడే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి వ్యక్తితో కొంచెం దూరంగా ఉండండి. ఇక్కడ ఏంటంటే కనుక వ్యక్తి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం మీ రాశి పరంగా కనుక పరిశీలించుకున్నట్టయితే రెండు లెటర్స్ కనిపిస్తున్నాయండి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక అంటే ఎస్ లెటర్ వ్యక్తి అండి. అలానే రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఎన్ అనే వ్యక్తితో ఏంటంటే కనుక కొంచెం విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. చెయ్యని తప్పుకి ఏంటంటే కనుక శిక్ష పడుతుంది. అలానే కాకుండా ఆ తర్వాత స్నేహం అనేది తెగిపోయే అవకాశం అయితే ఉంటుంది. స్నేహితుల మధ్య ఏంటంటే కనుక విభేదాలు రావటం, క్లోజ్గా ఉండేవాళ్ళు కూడా విడిపోవటం ఇలాంటివి జరిగే సిచ్యువేషన్లు అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఏంటంటే కనుక మీరు అంటే వాళ్ళతో మూవ్ అవ్వండి, లేకపోతే మీకు ఇబ్బంది అయితే తప్పదనమాట.
ముందే మీరేంటంటే కనుక పసిగట్టుకొని ఆ విషయం ఏముందో తెలుసుకొని కొంచెం దూరంగా ఉంటే మంచిది. మీకు తెలియకుండా వాళ్ళతో స్నేహం చేసి మోసపోయే తర్వాత బాధపడే కన్నా వాళ్ళతో కొంచెం దూరంగా ఉంటే మీకు మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ మూడు రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ సుడి తిరగబోతుంది. మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని పూజించండి. ఎక్కువగా ఏంటంటే కనుక పరమశివుణ్ణి పూజిస్తే అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం అనేది మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. పరమశివుడి యొక్క ఆశీస్సులు కడిగి ఎల్లప్పుడూ కూడా అండి డబ్బు అనేది మీ దగ్గరికి వస్తుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే శివుడికి అభిషేకం చేయటం కానీ, శివుడిని పూజించటం కానీ, ఆరాధించటం కానీ, అలానే కాకుండా మీకుండే సమస్యను బట్టి మీరేంటంటే కనుక ఒక ఐదు మంది చిన్నపిల్లలకు అరటి పళ్ళను పంచటం కానీ ఇలాంటివి చేయండి. సోమవారం పూట ఇంకా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఎవరైతే ఈ తులారాశి వారు డబ్బు కోసం కొట్టుమిట్టాడుతున్నారో అలాంటి సమస్యలకు ఏంటంటే కనుక పులి స్టాప్ పడిపోవాలంటే ఖచ్చితంగా సోమవారం ఈ విధంగా చేయాలని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. అంటే మీ రాశిని బట్టి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు ఈ మూడు రోజులు కూడా అండి చెప్పాలంటే భార్యాభర్తల పరంగా బాగుంటుందండి. విభేదాలు తొలగిపోతాయి, కలిసి వెలుసుంటారు, ఇబ్బంది అనేది ఉండదనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అనార్థాలు వచ్చాయి కదండి, అంటే ఇద్దరు విడిపోవటం, అలానే కాకుండా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, బాధలు, డిప్రెషను, తెలియని అంటే ఇంకా అయోమయ పరిస్థితి, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి. కొంతమంది భార్యాభర్తల మధ్య ఏంటంటే కనుక విభేదాలు ఏర్పడి కొంచెం దూరంగా ఉన్నవారు కూడా కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. దేవుడు మీ వైపు ఉన్నాడు కాబట్టి దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉంటుందని చెప్పొచ్చు. ధనానికి సంబంధించిన సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగానే ఉంటుంది. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుందండి. ఎప్పటి నుంచో కోర్టులో ఏంటంటే కనుక కేసులు ఉన్నప్పుడు కూడా అవి మీకే ఏంటంటే కనుక అనుకూలంగా ఉంటాయన్నమాట, అనుకూలంగా మారుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక సొంతంగా నిర్మించుకున్న గృహం కూడా వాయిదాలో పడిపోయి అది కేసులో నడుస్తున్నట్టయితే అదేంటంటే కనుక ఇప్పుడు మీ వైపుకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మధ్యవర్తిత్వం మీకు పనికి రాదండి, అస్సలు కూడా పనికి రాదనమాట. కాబట్టి మధ్యవర్తిత్వంగా ఏంటంటే కనుక మీరు పని చెయ్యకండి, మధ్యవర్తిత్వంగా మీరు అసలు వెళ్ళకండి. మీకు మధ్యవర్తిత్వం ఏంటంటే కనుక అనుకూలించదనమాట. అలానే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నల్లటి వస్త్రాలు, పింక్ కలర్ వస్త్రాలు ఏంటంటే ఈ మూడు రోజులు ధరించకండి. వీటి వల్ల ఏంటంటే కొంచెం కష్టం పెరిగే అవకాశం ఉంటుంది, ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. కొంచెం ఏంటంటే కనుక చెప్పకుండానే గాయాలైపోతాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు నలుపు పింకు వస్త్రాలు ధరించడం నిషేధం అనమాట తులారాశి వారికి మాత్రమే. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక అవతల వ్యక్తి రెచ్చగొట్టినా కానీ మనం ఓపికతో ఉండాలి, స్నహ అంటే సహనంగా ఉండాలి, సహనం కోల్పోకూడదు. ఆ వ్యక్తి ఏంటంటే కావాలని మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు కాబట్టి మీరేంటంటే కనుక కొంచెం అంటే తెలివిగా ఆలోచించండి. మీకుండే టాలెంట్ తెలివి ఏంటంటే కనుక ఎవ్వరికి ఉండదండి. చెప్పాలంటే మీలో చాలా టాలెంట్ తెలివి అనేది ఉంటుంది. ఎదుటివారు ఏమనుకుంటున్నారు, ఆ వ్యక్తి మీ గురించి ఏం చెప్తున్నాడు అనేది మీరు అంటే పసిగట్టే అంత టాలెంట్ అనేది మీలో ఉంటుందన్నమాట. అంటే అంచనా వేసుకుంటారు. ఇలా సిక్స్ సెన్స్ అనేది పనిచేస్తూ ఉంటుంది. అలానే కాకుండా మీరు ఆ వ్యక్తిని ఏంటంటే కనుక చూసేసి ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడు అనేది చెప్పుకోగలుగుతారనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత ఏంటంటే కనుక కొన్ని పరిచయాలు ఏర్పడతాయండి. ఈ పరిచయాలు ఏంటంటే కనుక పని దగ్గర కావచ్చు, మీకు తెలిసిన దగ్గర కావచ్చు, ప్రయాణాలలో కూడా కావచ్చు. పరిచయాలు ఏర్పడ్డప్పుడు పరిచయాల వల్ల మీ సుడి తిరుగుతుంది, పరిచయాల వల్ల మీ జీవితం మారుతుంది, పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీకు అనుకూలంగా ఉంటుంది. పరిచయాల వల్ల ఏంటంటే కనుక కొంచెం మీకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నాలుగు వైపుల నుంచి కూడా మీకు ధనం ఆకర్షిస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అనేక మార్గాల్లో కూడా మీకు ఏంటంటే కనుక ధనాదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం అంటే అక్కడక్కడ చిన్న చిన్న కష్టాలు ఉన్నప్పుడు కూడా వాటి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా ఉందండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విడిపోయిన వారు కలుస్తారు, విభేదాలు తొలగిపోతాయి, కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది, విద్యార్థులకు అనుకూల సమయం బాగా కలిసొస్తుంది, చదువులో బాగా రాణించగలుగుతారు, మంచి ఉత్తీర్ణతను అంటే సాధించే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం యాక్టివ్నెస్ అనేది ఉంటుంది. ముందు కంటే కూడా ఇప్పుడు ఏంటంటే కనుక కొంచెం ఉత్సాహంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులు చక్కగా తెలివితేటలు అనేవి కొంచెం పెరుగుతాయి. బాగా చదువుకోవాలి, బాగా అంటే ఎదగాలి అనే ఒక తపన అనేది వీరిలో ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. పని చేసే దగ్గర కూడా మంచి ప్రశంసలు అంటే అందుకునే అవకాశం ఉంటుంది. బాసు నుంచి కూడా మంచి ప్రశంసలు అందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఏంటంటే కనుక కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. పిల్లల పరంగా కూడా హ్యాపీనెస్ ఉంటుంది. అమ్మ నాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక ఊపిరిని పీల్చుకుంటారని చెప్పొచ్చు, అంటే ఊపిరిని తీసుకుంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక మీకుండే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇబ్బంది అనేది ఇక్కడ లేదండి. ఎక్కువగా చెప్పాలంటే కనుక కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడతారు. అలా కష్టపడితేనే ఏంటంటే కనుక నాలుగు రూపాయలు వస్తాయని భావిస్తారు. కానీ కష్టం అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా కష్టం అనేది అంటే తగ్గదండి. మీకు మాత్రం కష్టం పెరిగే అవకాశమే ఉంటుంది. కష్టం చేస్తేనే ధనం మీ చేతికి అందుతుందని మనం ఇక్కడ క్లుప్తంగా అంటే చెప్పుకోవచ్చు అనమాట. వ్యాపారం చేసే వాళ్లకు, వృత్తి చేసే వాళ్ళకైతే బాగా కలిసి వస్తుంది. అనుకూల సమయం అని చెప్పొచ్చు. అసలు ఎలా రోజులు గడిచిపోతున్నాయో కూడా అర్థం కాకుండా ఉంటుందన్నమాట. పనిలో అంత నీలమైపోతారు. పని అంటే ఫాస్ట్గా చేయాలి, పెండింగ్లో ఉన్న పని కూడా కంప్లీట్ చేయాలని సరిగ్గా తిండి తిప్పలు అంటే లేక, అన్నం తినక, సరిగ్గా అంటే సరిగ్గా నిద్రపోక టెన్షన్స్తో కొంచెం ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, దాన్ని మీరు సర్దుకుంటారని చెప్పొచ్చు. ఇంకా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. చెప్పాలంటే కనుక బాగా కలిసి వస్తుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. నరదిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నరదిష్టి పోవాలంటే కూడా పరమశివుణ్ణి పూజించండి. అంటే మారేడు దళాలతో కానీ, పంచామృతాలతో కానీ, తేనెతో కానీ, నార్మల్గా నీళ్ళతో కానీ శివుడికి అభిషేకం చేస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం అయితే వస్తుంది. ఆ పరమశివుడి దయ వల్ల ఏంటంటే కనుక ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, ధనం రావటంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక దారిలో ఏదో ఒక అంటే విధంగా మీ చేతికి డబ్బు అందుతుంది. కొంచెం డబ్బు లేక కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు కదా. అలా కూడా ఏంటంటే కనుక మీరైతే బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అంటే మనకు ఆదివారం అంటే కనుక ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే ఇరవై ఏడో తేదీ ఆదివారం ఉంటుంది కాబట్టి ఈ రోజంతా కూడా మీరు ఆనందంగా హ్యాపీగా ఫ్యామిలీతో గడిపినప్పుడు కూడా ఇరవై అంటే ఎనిమిదవ తేదీ మనకు సోమవారం ఉంటుంది కాబట్టి పరమశివుడిని పూజించుకోండి. ఇరవై తొమ్మిదవ తేదీ కూడా ఇది పరమ పవిత్రమైన మాసం కాబట్టి మీరు దైవాన్ని అంటే లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. పార్వతీదేవిని పూజించడం మీకు అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయని చెప్పొచ్చు. ఇలా దేవతల్ని పూజించటం వల్ల ధనం రావటంతో పాటు ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. అనేక రకాల మార్గాల్లో మీరు ఏంటంటే కనుక మీరు అంటే డబ్బుని పొందే అవకాశం అయితే ఉంటుంది. చీటీ రూపంలో డబ్బు రావటం, ఆర్థికంగా బాగా కలిసి రావటం, కొంతమంది మీకు హెల్ప్ చేయటం, అడిగిన వారు సమయానికి డబ్బు ఇవ్వటం, అలా ఇవ్వటం వల్ల మీ అంటే వ్యాపారాన్ని కొంచెం పెంచుకోవటం, దాంట్లో మార్పులు చేర్పులు చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా జరుగుతుందనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీకు నార్మల్గా ఒక ఫోన్ కాల్ వస్తుందండి, మీ స్నేహితులు చేస్తారు. ఆ స్నేహితుల వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది అండి, కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇది ఎప్పుడు జరుగుతుందంటే కనుక ఇరవై తొమ్మిదవ రోజు రెండు గంటల తర్వాత జరుగుతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా ఏంటంటే కనుక కొంచెం డబ్బు కావాలి, అమౌంట్ కావాలి, అరేంజ్ చేయండి అన్నట్టు ఏంటంటే కనుక అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఫోన్ చేసినప్పుడు కావచ్చు, అంటే డబ్బు అడుగుతారు కదా, అలా అడిగితే లేదని మొహం మీదే చెప్పేయండి. మీరు కనుక ఇస్తే మాత్రం ఖచ్చితంగా మోసపోతారు. ఎందుకంటే తిరిగి ఆ డబ్బు మీ దగ్గరికి రాదు, మీకు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది, మేము ఎందుకు ఇచ్చామా అన్నట్టుగా బాధపడిపోతారు. పర్సనల్గా దాచుకున్న డబ్బు ఏంటంటే కనుక ఇవ్వకండి, దానివల్ల కూడా మీకు ఎఫెక్ట్ పడుతుంది, ఎఫెక్ట్ అనేది జరుగుతుందన్నమాట. అందుకే ఎవరైనా డబ్బు అడిగితే మీ సొంత వాళ్ళు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళైనా సరే లేదని మొహం మీదే చెప్పేయండి. అలాంటప్పుడే మీకు మంచి అంటే జరుగుతుందన్నమాట. ఒకవేళ డబ్బిస్తే మాత్రం తిరిగి రాదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరండి ఇలా చిన్న చిన్న దాన ధర్మాలండి, అంటే ఎక్కువగా సమస్య ఉందనుకోండి, అప్పుడు ఏం చేయండి అంటే కనుక మీ పేరు మీద ఒక పదకొండు రూపాయలు తీసుకోండి. పదకొండు రూపాయలు తీసుకుని ఏంటంటే కనుక పేదవారికి, చిన్న పిల్లలకు కానీ పేదవారికి కానీ మనం చూస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దానం చేయండి. దానం చేస్తే ధనం ఇంకా పెరుగుతుందండి, తగ్గదు. ఒక పదకొండు రూపాయలే కదండి, మన పేరు తీసుకుని మన సమస్య చెప్పుకొని దానం చేస్తాం. లేదంటే కనుక పదకొండు రూపాయలు కాకుండా మీరు ఒక రెండు అరటి పళ్ళను తీసుకుని పిల్లలకు కానీ ఎవరైనా సరే రోడ్ల మీద వెళ్ళేటప్పుడు మన ఇంటికి భిక్షం తీసుకోవడానికి వచ్చినప్పుడు పావుసరు బియ్యం కూడా దానం చేయొచ్చు, రెండు అరటి పళ్ళను కూడా దానం చేయొచ్చు. అంటే మన స్తోమతకు తగ్గట్టు, అంటే ఇంతే అంతే చేయండి అని కాదు, మీరు ఇరవై ఒక్క రూపాయలు కూడా చేసుకోవచ్చు, పదకొండు రూపాయలు కూడా చేయొచ్చు, ఐదు అరటి పళ్ళను కూడా దానం చేయొచ్చు, అర్ధసేరు బియ్యం, ఇలా బియ్యం మన ఇష్టాన్ని బట్టి కూడా మనం దానం చేస్తే ధనం అంతకంత పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, మంచి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుని ఫలితం పొందండి.